ఓకే. ఇన్ని ఒక 20, 30 లక్షల సంవత్సరాల తర్వాత ఈడెప్పుడు రాశాడంట మనుస్మృతి? అప్పుడున్న మనువే మళ్ళీ రెండవ ఏది second century to third century CE అని చెప్పాడు కదా! అంటే అప్పుడు వరదల్లో కొట్టుకునిపోయిన మనువు ఇప్పుడు రాశాడన్నట్టు బుక్. వినండి ఈడు చెప్తాడు.
చాలా మందికి
ఆ! ఇదెందుకు పెట్టానంటే ఈడు బెట్టింగ్ రాజా అని చెప్పాను కదా! మరి బెట్టింగ్ రాజా అని చెప్పినప్పుడు మీరేంటి అన్ని అబద్ధాలు చెప్తున్నారు. వీడేదో చక్కగా మనుస్మృతి గురించి చెప్తుంటే వీడిని బెట్టింగ్ రాజా అంటారేంటి అన్నాడు కదా! ఒకసారి చూడండి ఈడు బెట్టింగ్ జనాలకి ఎలా ప్రమోట్ చేస్తాడో, జనాల్ని వీడిని ఫాలో అయ్యే యంగ్‌స్టర్స్ అందరిని గ్యాంబ్లింగ్‌లోకి ఎలా దింపుతాడో ఒకసారి చూడండి.
గేమ్స్ అంటే ఇష్టం. కానీ మీరు 10 మ్యాచ్లో కొత్తగా వచ్చిన కాయిన్ ట్రైన్ గేమ్ గురించి విన్నారా? సీరియస్ గా ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ చాలా మంది ఇందులో విన్ అవుతారు. ఇది లాంచ్ అయినప్పటి నుంచి దీని విన్ రేట్ ఆకాశాన్ని అంటింది. అండ్ ఇప్పుడు మీరు కూడా జాయిన్ అవ్వడానికి పర్ఫెక్ట్ టైం.
ఇదేంటి మధ్యలో యాడ్ వచ్చింది?
మినిమం అంటే ఇందులో ఇంతకు ముందున్న గేమ్స్ లో
యాడ్ రాలేదు. ఈడే ప్రమోట్ చేస్తున్నాడు. ఈడిని బెట్టింగ్ రాజా అని పెట్టాను కదా నేను.
ఓహో! వీడే చెప్పేస్తున్నాడు. ప్రమోట్ చేస్తున్నాడు.
ఆ! కాయ్ రాజా కాయి ఉంటది చూసారా మీకు 3 ముక్కలాట.
అదే అదే.
కాయ్ రాజా కాయ్ ప్యాకెట్‌లో జనాల్ని దింపినట్టుగా వీడు మత్స్య పురాణం చెప్తూ మత్స్య పురాణం మధ్యలోని ఈడు గ్యాంబ్లింగ్ స్టార్ట్ చేసాడు.
అవును. గ్యాంబ్లింగ్. యాక్చువల్‌గా అంటే ఈ Betting APPS యాక్చువల్‌గా చాలా వరకు ఇవి ఇల్లీగల్ ఇది. తెలుసో లేదో అంటే శ్రోతలకు కూడా. మామూలుగా ఇండియాలో ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో ఈ Betting APPS వల్ల ఈ Betting APPS ఎలాంటివంటే ఈ Betting APPS డబ్బులు పోవడం అయితే గనక అయితే దీంతో పాటు కొన్ని లోన్ షార్క్స్ అంటే లోన్ షార్క్స్ అంటే చాలా ఎక్కువ అధిక వడ్డీకి డబ్బులు అప్పు ఇచ్చేవాళ్ళు కూడా దీంతో పాటు రెడీగా ఉంటారు. ఈ Betting APPS లోనే జరుగుతుంది. వీళ్ళ నుంచి కాంట్రాక్ట్స్ కూడా వస్తాయి. ఇది పెద్ద ర్యాకెట్ ఇది యాక్చువల్గా. అండ్ ఈ Betting APPS లో చాలా యాప్స్ కొన్ని కొన్ని చైనా నుంచి డెవలపర్స్ వస్తున్నారని చెప్పని, అలాగే ఇది కొంత చైనాలో నుంచి జరుగుతుందని చెప్పని కూడా ఉంది. The wire అనుకుంటా యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్ కూడా చేసింది దీని మీద. ఇన్వెస్టిగేషన్ చేసి ఒక చిన్న డాక్యుమెంటరీ కూడా రిలీజ్ చేసింది. ఎవడైతే దీన్ని రన్ చేస్తున్నాడో చైనా వాడు, చైనాలో ఉన్నాడు, వాడిని పట్టుకుని వాడి చేత స్టింగ్ ఏదో రికార్డు కూడా చేయించారు అనమాట. యాక్చువల్గా తెలుగు రాష్ట్రాల్లో ఎస్పెషల్లీ హైదరాబాద్ లో పోలీసులు, హైదరాబాద్ సిటీ పోలీసు ఈ Betting APPS, ఈ లోన్ యాప్స్ ఏవైతే ఉంటాయో వీటి మీద చాలా సివియర్ గా కొన్నాళ్ళు క్రాక్ డౌన్ చేశారు కోవిడ్ టైంలో ఉన్నప్పుడు. కోవిడ్ టైంలో ఉన్నప్పుడు చాలా మంది ఇంట్లో ఉండి ఉద్యోగాలు పోయి ఏం చేయాలో తెలియక ఈ Betting APPS మీద పడ్డారు అప్పట్లో కొంతమంది. ఈ కొంతమంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కూడా Betting APPS ప్రమోట్ చేయడం మొదలెట్టారు. మరి వీడు అప్పుడే మొదలెట్టాడేమో నాకు తెలియదు, టైం లైన్ చూస్తే తెలుస్తుంది.
అప్పుడే మొదలెట్టాడు. ఈడు కరెక్ట్‌గా వీడు
సో యా యాక్చువల్ గా ఇది చాలా సీరియస్ ప్రాబ్లం ఇది. ఈ Betting APPS ప్రమోట్ చేసేవాళ్ళు, బెట్టింగ్ యాప్లు నడిపేవాళ్ళు, ఇదంతాను. ఎందుకంటే దీని మీద క్రాక్ డౌన్ కూడా ఉంది పోలీస్ నుంచి.
విజయవాడ టెంపుల్ 1980.
సో ఇప్పుడు సో ఇది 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 కంప్లీట్ గా ఏంటంటే ఇది ఈ హిస్టారికల్ ఫ్యాక్ట్స్ అని చెప్పి ఫ్రంట్ పెట్టుకుని వెనకాల Betting APPS ప్రమోట్ చేసుకుంటున్నట్టుంది ఈ ఫెలో చేస్తున్న పని.
యాహ్! యాహ్! ఇప్పుడు ఈడు 2020లో ఆ టైమ్‌లో జాయిన్ అయ్యాడండి ఈడు. చూసారా? కోవిడ్ టైమ్‌లో జాయిన్ అయ్యాడు.
ఆ టైంలో జాయిన్ అయ్యాడు.
అదే కోవిడ్ టైమ్‌లో వీడు క్రియేట్ చేసాడన్నమాట. చేసి వీడు బేసిక్‌గా మీరు
మనం ఆ టైంలో యాక్చువల్ గా మనం మనం ఆ టైంలో మనం ఇండియన్ హ్యూమనిస్ట్ అలాగే బాబు గోగినేని ఫేస్బుక్ గ్రూప్ తరఫు నుంచి కూడా అంటే నుంచి కూడా మనం యాక్చువల్గా మనం టీవీలో కూడా మాట్లాడాం దీని గురించి, బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్ దీని వెనకాల పడకండి, ఇవి ఇల్లీగల్ కూడా అని చెప్పి.
హ్మ్.
So And అప్పట్లో సిటీ పోలీస్ కూడా అప్పుడు క్రాక్ డౌన్ చేస్తుంది యాక్చువల్గా అదే టైంలో.
right. Right.
సో this is ఇది క్లాసిక్ కేసు ఏంటంటేనండి, ఇప్పుడు ట్రెండ్ లో ఉంది కదా ఈ జాతీయవాదం, హిందుత్వ ఇదంతా ట్రెండ్ లో ఉంది కాబట్టి వీడు వాడేసుకుంటున్నాడు దాన్ని.
అంతే. వీడు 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 బేసిక్‌గా ఏం చేస్తున్నాడంటే, వీడికి బానే బ్యాక్ ఫైర్ అయినట్టుంది. ఆ! నాకు తెలుసు నన్ను మీరు తిడతారని చెప్పేసేసి అని అన్నాడన్నమాట. కానీ ఈడి కిందన్న కామెంట్స్ చూస్తే ఒక్క బ్యాడ్ కామెంట్ లేదండి.
అయినా సిగ్గులేదు.
ఆ! లేదు లేదు. ఆడి కామెంట్స్ లేవంటే ఈడు ఏంటి చేస్తున్నాడంటే కామెంట్స్ అన్ని డిలీట్ చేస్తున్నాడు బ్యాడ్ కామెంట్స్‌ని. ఈడు సేమ్ మన ఈ వెంకట చాగంటి వీళ్ళు ఉంటారు చూసారా? బ్యాడ్ కామెంట్స్ మన హిందుత్వ ఉన్నారు చూసారా? మన ఎవరో ధర్మ భాస్కర్ రాజు వాళ్ళందరూ. వాళ్ళకి బ్యాడ్ కామెంట్స్ పెడితే అన్ని డిలీట్ చేస్తూ ఉంటారన్నమాట ఆళ్ళు.
అవును,
సేమ్ వీళ్ళ ప్రమోషన్ ఏంటంటే వీళ్ళ వాళ్ళని మాత్రమే తీసుకొని ఈ వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ అంతా ప్రొడ్యూస్ చేస్తూ వీళ్ళు వ్యూవర్‌షిప్ పెంచుకుంటున్నారు. ఈ మధ్యలో వీడేం చేశాడంటే ఇంకా ఈ ధర్మరాజు మార్గం భాస్కర్ రాజు ఓన్లీ పురాణాలు చెప్పుకుంటాడు అంతే. కానీ వీడేం చేస్తున్నాడంటే మధ్యలో బెట్టింగ్ యాడ్స్ ప్రమోట్ చేస్తున్నాడు. ఇది యాడ్ రాలేదు. వీడియో చెప్పాడు ఈ యాడ్. సో వీడు బెట్టింగ్ రాజా గాడు అని.
అది వీడియో యాక్చువల్ యాడ్ కాదు, అది మామూలు వాడు ప్రమోట్ చేస్తున్నాడు వాడు.
ఆ! రైట్. ప్రమోట్ చేసింది వాడు ఆల్రెడీ నిన్న క్లిక్ చేసాడు.
అది అది ప్రమోషనల్ ప్లగ్ అది బేసిక్ గా అది.
ఆ! Promotion plug right.
Floods అయిపోయాక మనుషులు మళ్ళీ భూమి మీదకి వచ్చి తమ జర్నీని మొదటి నుంచి స్టార్ట్ చేస్తారు. నాకు తెలిసి మీలో చాలా మందికి గేమ్స్ అంటే ఇష్టం, కానీ మీరు 10 మ్యాచ్లో కొత్తగా వచ్చిన కాయిన్ ట్రైన్ గేమ్ గురించి విన్నారా? సీరియస్ గేమ్
అవును. ఇది మనం మనం చేస్తే మనం చేసినట్టు అవుతదా? మనం దీని మీద కామెంటరీ చెప్పినట్టు అవుతదా?
లేదు లేదు, కామెంటరీ చెప్పినట్టు అవుతుందిలేండి, మనం ప్రమోట్ చేసినట్టు అవుతుంది.
ఆ! ఓకే.
మనం ఎలాగో 1.25లో దేంట్లో పెడతాం కదా, అంటే
ఆ! ఓకే. ఆ! 1.25లో పెట్టాను. ఆ!
అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ చాలా మంది ఇందులో విన్ అవుతారు. ఇది లాంచ్ అయినప్పటి నుంచి దీని విన్ రేట్ ఆకాశాన్ని అంటింది. అండ్ ఇప్పుడు మీరు కూడా జాయిన్ అవ్వడానికి పర్ఫెక్ట్. మిగతా గేమ్స్ తో పోలిస్తే ఇది ఎందుకు డిఫరెంట్ అంటే ఇందులో ఇంతకు ముందు గేమ్స్ లో లేని ఒక కొత్త ఫీచర్ యాడ్ చేశారు, అదే సేఫ్ జోన్ ఫీచర్. ఈ సేఫ్ జోన్ ఫీచర్ యాక్టివేట్ అవ్వగానే ప్లేయర్ బెట్స్ యొక్క మాక్సిమం మల్టీప్లేయర్ ఎంతవరకు ఇన్సూర్డ్ అనేది చూపిస్తుంది. ఈ సేఫ్ జోన్ లో మీ బెట్స్ ఎటువంటి రిస్క్ లేకుండా మల్టిప్లై చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి మీ లక్ ని ఎందుకు టెస్ట్ చేసుకోకూడదు? This is the easiest way to win. And ఇందులో మీరు ఎక్స్పర్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ జాయిన్ అయ్యి గెలుచుకోండి.
చూడు ఇందులో ఎక్స్‌పర్ట్ అవ్వాల్సిన పని లేదంట. జాయిన్ అవ్వి గెలుచుకోండి అంటే అప్పుడే సబ్‌స్క్రైబ్ చేసిన ఒక టీనేజ్ కుర్రాడు.
బెట్టింగ్ గేమ్ అది బేసిక్ గా అది జోదం అది.
ఆ! జూదం రైట్.
ఇవి అదృష్టం మీద ఆధారపడే ఆటలు డబ్బులు నష్టపోయే అవకాశం కూడా ఉంది. అండ్
ఈడేం చెప్తారంటే ఈ అదృష్టం మీద డిపెండ్ అయ్యి ఉండే ఆటలోని డబ్బులు నష్టపోయే అవకాశం ఉందని చెప్తున్నాడు చూడండి. ఎలా చెప్తున్నాడో.
బెస్ట్ పార్ట్ ఏంటంటే మీరు ఎంతవరకు రిజిస్టర్ అవ్వకపోతే కింద
Terms and conditions, mutual funds are subject to market risks లాగా
ఆ! ఆ! <chuckles> ఎగ్జాక్ట్‌లీ. అలా చెప్పేసిన తర్వాత కింద లింక్‌లో ఉందండి. ఇప్పుడు వీటికి ఇదండి ప్రమోషను. ఈ లింక్ నుంచి క్లిక్ చేస్తే వీడికి ఈ లింక్ దాన్ని ఏమంటారు దీన్ని? స్పాన్సర్డ్ ఈడు కదా! మన వీడు ఈడికి డబ్బులొస్తాయన్నమాట. ఈచ్ ఈడి ద్వారా జాయిన్ అయిన ప్రతి ఒడికి కమిషన్ వస్తది ఈడికి.
కమిషన్ వస్తుంది అడిగి.
ఓకే. ఎఫిలియేషన్ అంటారా దాన్ని?
Yeah!
So వీడు బేసిక్గా బెట్టింగ్ కమిషన్ ఏజెంట్ వీడు, candidate.
Vesting commission agent correct. ఈడు చెప్తే ఇనాలా మనుస్మృతి మనం? ఓకే.
చేసి రిజిస్టర్ అవ్వండి. అండ్ అప్ టు 1,05,000 వరకు బోనస్ వచ్చే అవకాశం
చూడండి 1,05,000 వరకు బోనస్ వచ్చే అవకాశం ఉందంట.
ఉంది. So don't
ఇది మనోళ్ళు <chuckles> మనోళ్ళకి చెప్పేది ఏంటంటే, ఇది ఓన్లీ ఈడిని ఎండగట్టడానికి ఈడు చెప్పేది ఎంత బూతో, ఈడు ఏ విధంగా డబ్బులు సంపాదిస్తున్నాడని చెప్పింది దానికి అంతే. మీరెవరు కూడా ఇలాంటి బెట్టింగ్ దాంట్లోకి ఎంటర్ అవ్వకండి అసల.
miss out. Install Parimatch and play Coin Train, the game where everyone's a winner. And
The game where everyone is a winner అంట. <laughs>
Everyone's winner అంట. మళ్ళీ మధ్యలో పోతాయన్నాడు డబ్బులు, అందరు నెగ్గేస్తారంట.
ఆ మధ్య
అంటే ఏంటి గేమ్ నడిపేవాడు అడుక్కు తింటాడా?
ఆ!
ఏదో కెసినో ఆల్వేస్ విన్స్ అండి, అవునా కదా?
ఆ! క్యాసినో అవును. <laughs> ఆ! Casino always wins. Slot machines are money making machines. చాలా మంది తెలుసా మీకు? స్లాట్ మెషిన్స్ కింద ఏస్తారు. ఇప్పుడు నాకు స్టాక్ మార్కెట్‌లో మీరు ఏదైనా ఒక స్ట్రాటజీ కనిపెట్టారనుకోండి. It is almost like a slot machine అన్నమాట. ఏం చెప్తారంటే టింగ్ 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 డబ్బులు పడుతుంటాయి కదా! కానీ డబ్బులు ఎవడికి పడతాయి?
అవును
<chuckles> మీరు ఎవరి దగ్గరైతే సబ్‌స్క్రిప్షన్ తీసుకున్నారో ఆడికి పడతాయి డబ్బులు. సేమ్ ఇన్వెస్ట్ చేసినోడికి డబ్బులు రావు.
అవును
ఇదంతా ఎవ్రీవన్ is winner కానీ ఇది ఆ!
అవును, రావు రావు, కమిషన్స్ లో పోతాయి మొత్తం.
మొత్తం కమిషన్స్‌లో పోతాయి.
చేసుకుంటుంది. So play responsibly and 18+ users only.
ఇదిగోండి చూడా, you should not invest చూసారు కదా! In or deal with any of the financial product అలా ఈ ఇటువంటి రాసారన్నమాట.
ఇదంతా ఎందుకంటే రేపు పొద్దున్న పోలీసులు ఈయన్ని పట్టుకుంటే కనుక ఇవన్నీ చూపించి, సార్ సార్ నేను కూడా కాషన్ అన్ని పెట్టి చూపించాను సార్, నన్ను వదిలేండి సార్ అని అడుక్కోవడానికి.
చూడండి మీరు ఆడుకోవడానికి రైట్. అది.
ఎందుకంటే Betting APPS దీని మీద క్రాక్ డౌన్కి వెళ్తే పోలీసులు, ఇది సింపుల్ అండి. రైట్ నో పోలీసులు ఏంటంటే వీడు చాలా చిన్న చేప కదా ఇందులో, వీడు జస్ట్ మార్కెటింగ్ చేస్తున్నాడు అంతే కదా. పోలీసులు క్రాక్ డౌన్ చేసినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకి రిసోర్సెస్ లిమిటెడ్ ఉంటాయి కాబట్టి కేవలం ఎవరైతే నడుపుతున్నారో ర్యాకెటీరింగ్ చేస్తున్నారో వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేస్తారు పోలీసులు కదా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళని పట్టుకుంటే ఇలాంటి చిన్న చేపలు ఇలాంటి హౌలేగాళ్ళకి డబ్బులు రావు కదా.
అవును.
ఇన్ని నేను తిడుతున్నాను ఎందుకంటే వీడు Betting APPS ప్రమోట్ చేస్తున్నాడు కాబట్టి వీడికి ఎటువంటి రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదు this fellow.
హ్మ్.
So ఇప్పుడు ఈ VR రాజా ప్రమోట్ చేస్తున్నాడు కాబట్టి
ఈయన తిట్టడం కోసమే పెట్టాను. ఈడు ఆ! లేదు లేదు. నేనేం చెప్పానంటే ఈడు ఎంత హౌలగాడని జనాలకి తెలియాలని చెప్పేసే ఈడికి కాయ్ రాజా కాయ్ బెట్టింగ్ రాజా పెట్టిందేంటంటే, వీడు మనుస్మృతిని చెప్తున్నందుకు కాదు.
చెప్పండి.
ఈడు బెట్టింగ్ యాడ్స్ ప్రమోట్ చేస్తున్నందుకు ప్రైమర్లీగా వీడికి మనం కోటింగ్ ఇవ్వాలని చెప్పేసి ముందు పెట్టింది అందుకే.
అవును.
హ్మ్.
సో ఇప్పుడు ఈ హౌలేగాడి కాషన్ ఎందుకు పెట్టుకున్నాడంటే మొదటి విషయం ఏంటంటే పోలీసులు బెట్టింగ్ యాప్స్ క్రాక్ డౌన్ చేసినప్పుడు వీడి దగ్గరికి అయితే రారు, ఎందుకంటే వీడు చాలా డౌన్ ఇన్ the chain ఉన్నాడు, చాలా చిన్న చేప కాబట్టి వీడు ఊరికే మార్కెటింగ్ చేస్తున్నాడు కాబట్టి. అయినా సరే but still he's liable criminal గా, వీడు ప్రమోట్ చేశాడు కాబట్టి. కాబట్టి ఇన్ ఆఫ్ ఛాన్స్ పోలీసులు వీడి దగ్గరికి వస్తే వీడి దగ్గర రారండి, ఎందుకంటే ఆ పెద్ద తలకాయలు మూసేస్తే ఈడు కూడా నోరు మూసేసుకుంటాడు.
అంటే ఎందుకంటే వీడికి అక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి కాబట్టి. అందుకని కాషన్. ఒకవేళ ఎవరన్నా ఏదైనా ప్రాబ్లం అయ్యి ఎవరో లాయర్ లేచ్చు కదా పోనీ కేసు, లేకపోతే ఎవడో ఒకడు సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేయాల్సుకున్నాడు అనుకోండి, ఛానల్ రిపోర్ట్ చేసి ఇండియన్ లెజిస్లేచర్ లో, ఇండియన్ లాలో పార్ట్ కింద, ఇప్పుడు ఇండియాలో ఇది ఇల్లీగల్ కానీ వేరే దేశాల్లో చేసుకోవచ్చు గ్యాంబ్లింగ్ కదా.
అంటే ఇప్పుడు
సో అప్పుడే అందుకని అనమాట ఈ కాషన్ వేయడం, వీడి కాషన్ వేయడం, ఇంకొక ఛానల్ ఒకడు ఎవడో డిస్క్లైమర్ పెట్టాడు, దాని మీద మనం మాట్లాడాం గతంలో.
అవును.
అంటే మాకు సంబంధం లేదు ఇందులో ఇది ఫ్యాక్ట్స్ అవునా కాదా అని చెప్పిన సంబంధం లేదని డిస్క్లైమర్లు కానీ ఈ టైప్ కాషన్లు కానీ ఇవంతా ఏంటంటే వాళ్ళని వాళ్ళు లీగల్ గా ప్రొటెక్ట్ చేసుకోవడానికి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నది చాలా ఐదర్ అది అవుట్ రైట్ ఇల్లీగల్ అన్న వాళ్ళకి తెలుసు, లేకపోతే ఇది గ్రే ఏరియా అన్న వాళ్ళకి తెలుసు. కాబట్టి జాగ్రత్త పడడానికి ఇట్లాంటి కాషన్లు పెడుతుంటారు.
హ్మ్. కాదు వీడు ఎవరో ఇక్కడ ఎవరో తిరుపతి అంట ఏదో పెడుతున్నారు. మనోళ్ళు ఏం చెప్పారంటే పెట్టారన్నమాట. ఏం చెప్పారు? "ఒరేయ్ తిరుపతి లైవ్‌కెళ్ళి మాట్లాడరా" అని. ఆడెక్కడేదో వాగుతున్నాడు. ఈ మాదేంటంటే మేము ఎవడన్నా వచ్చి తొడగొట్టాడనుకోండి ఆడిని పంపించండి లోపలికి, నేను లింక్ ఇస్తాను ఆడికి. వాడు జాయిన్ అయితే చాలు. నేను లింక్ ఇస్తాను, వాడు జాయిన్ అవ్వచ్చు. అంటే మనం ఏదో మధ్యలో ఉన్నాం కదా అని చెప్పేసని కాదు. ఎందుకంటే మనం మాట్లాడుతున్నాం కదా అని చెప్పేసి వీళ్ళు మధ్య మధ్యలో వచ్చి ఇలాగా ఇలా పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్ని పెడుతూ ఉంటారన్నమాట. సో ఎవడైనా సరే నేను వచ్చి మాట్లాడతానంటే లైవ్‌లోకి రండి. లైవ్ లింక్ ఇప్పుడు ఇస్తాను నేను. ఓకే. లేకపోతే నోరు మూసుకొని చెప్పింది వింటూ ఉండండి.